రాజు గారు, ఏపీ మాల మహానాడు అధ్యక్షులు. నమస్తే అండి. నమస్తే అండి రాజుగారు.
నమస్తే రహీం గారు. నమస్తే.
రాజుగారు, ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల సంబంధించినటువంటి ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకి కేంద్ర supremecourt ఇచ్చేసింది. ఆ ఇచ్చిన తర్వాత నుంచి అనేక విమర్శలు అవుతా ఉన్నాయి. ఇటు పక్క కొన్ని రాజకీయ పార్టీలు స్వాగతించాయి, కొన్ని ప్రభుత్వాలు ఆచరణకి ముందడుగు వేస్తున్నాయి. ఈ తరుణంలో 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం అంటూ వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ మాలలు ఎందుకు ఈ విధంగా దేశవ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చారంటే ఏమంటారు?
మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం రహీం గారు, ఏదైతే దేశంలో 35 కోట్ల మంది ప్రజలు ఉన్నారో, ఈ ఎస్సీలు 35 కోట్ల మంది ప్రజలు ఒకటైతే, ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యానికి దగ్గర అవుతారు దళితులని మా మధ్యన చిచ్చు పెట్టిన ఈ మత్తత పార్టీ బీజేపీ పార్టీ. మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, మేము ఏదైతే supremecourt వర్గీకరణ అనుకూలంగా ఇచ్చిందో దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే, రాజ్యాంగంలో ఉన్న 341 ఆర్టికల్ను అమలు దాని పరిగణన తీసుకోకుండా ఇచ్చిందనేదే మా వాదన.
ఓకే.
ఇది రాష్ట్రపతి ఆమోదనం, పార్లమెంట్లో లోకసభలో అమెండ్మెంట్ అయితేనే ఈ విధానానికి వెళ్ళాలి. ఇది ఓన్లీ బీజేపీ ప్రభుత్వం చేసిన వర్గీకరణ అని మేము భావిస్తున్నాం.
అంటే ఇప్పుడు రిజర్వేషన్ సంబంధించి మీరు అనుకున్నట్టు ఇటు మాదిగలకు కానివ్వండి, ఇటు మాలలు కానివ్వండి, కేవలం 1% తేడానే రిజర్వేషన్ ఉంది అన్నటువంటి వాదన కూడా వినిపిస్తూ ఉంది తెర మీదకి.
అయితే రహీం గారు, ఎస్సీ కేటగిరీలో 4 ఇచ్చారు, ABCD. ఏకు 1, బికి 7, సికి 6, డికి 1. ఏల మిగిలినది బి తీసుకుంటుంది మాదిగలు, బిలో మాకు బిలో సిలో సి తీసుకుంటుంది, మాలలు తీసుకుంటున్నారు. డి మిగిలిన 1 ఉడక ఏకి వస్తుంది, ఏలో ఎవరు లేరు, మళ్ళా బి వస్తుంది.
ఓకే.
అంటే దీన్ని ఎవరు లబ్ధి పొందుతున్నారు? మాదిగలు లబ్ధి పొందుతున్నారు. ఇది మా వాదన.
ఓకే.
అంటే కులగణన చేసి ఎంతమంది అయితే మాదిగలు ఉన్నారో, ఎంతమంది అయితే మాలలు ఉన్నారో, ఎంతమంది అయితే ఉపకులాలు ఉన్నారో వారందరికీ సమన్వయం చేయమని మేము అడుగుతున్నాం.
ఓకే. ఇప్పుడు supremecourt ఇచ్చిన తీర్పుని మాదిగల విజయంగా భావించాలా, లేదా ఈ తీర్పు అన్యాయంగా ఇచ్చింది అనుకోవాలా?
ఇది తీర్పు అన్యాయం ఇచ్చింది. ఆ విషయం వాళ్ళు మా సహోదరులు గమనించాలి. ఎందుకంటే క్రిమిలేయర్ ఒకటి తీసుకొచ్చి ఈ వర్గీకరణ పెట్టి రాబోయే రోజుల్లో అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ ను తీసివేయాలనే ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం ఇలా చేస్తుందని వాళ్ళు గ్రహించుకోవాలని కోరుతున్నాను.
అంటే కొంతమంది మాదిగ నాయకులు అంటున్నారు, ఇది మా విజయం అనుకోవద్దు సోదరులారా, మాల సోదరులారా, ఇది కేవలం మా యొక్క సుదీర్ఘ పోరాటానికి జరిగిన న్యాయంగానే భావించండి, కానీ ఇది మీ మీద జరిగిన విజయంగా భావించొద్దు, మమ్మల్ని అర్థం చేసుకోండి అని వేడుకుంటున్నారు.
దానికి ఓకే, అంబేద్కర్ ఇచ్చిన ఆశయాలు ఏంటంటే ఎవరైతే బిలో ఫావర్టీ ఉన్నారో, ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళందరికీ న్యాయం జరగాలనేది మేము కూడా కోరుకుంటాం. ఎవరైతే అన్యాయానికి గురవుతారో వాళ్ళకు కూడా ఇవ్వాలని మేము కోరుకుంటాం, మేము వ్యతిరేకం కాదు. కానీ ఇక్కడ మాలలో నష్టపోతున్నాం అనేదే మా వాదన. ఎందుకు నష్టపోతామో ఇందాక చెప్పాను మీకు. ఏలో మిగిలినటివి బీకి వస్తాయి, బిలో మొత్తం వాళ్ళే తీసుకుంటారు, సిలో మిగిలితే సినే తీసుకుంటది, డిలో మిగిలినది ఏకి వస్తుంది, ఏ మిగిలినది కూడా మళ్ళీ బీనే తీసుకుంటది. అంటే వాళ్ళకు 7 + 2 9 రిజర్వేషన్ వాళ్ళకు వస్తున్నాయి. మాకు 15లో 6 వస్తున్నాయి, వాళ్ళకు 9 వస్తున్నాయి. దీంట్లో ఎవరు అన్యాయం గురవుతున్నారో మీరే చెప్పాలా రహమాన్ గారు?
ఓకే ఓకే, మీ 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 వాదనలో ఏకీభవించాలా లే దానికి సంబంధించినటువంటి ప్రస్తుతం జరుగుతున్నటువంటి భారత్ బంద్ సంబంధించినటువంటి అనేక సమస్యలు ముందు పెట్టారు, దానికి ఏ విధంగా స్పందన ప్రతిస్పందన వస్తుందో చూద్దాము. ఈ పాటికే supremecourt అత్యున్నత న్యాయస్థానం అయితే తీర్పునిచ్చింది, రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఇచ్చేసింది. సార్ దాని గురించి మాట్లాడదాం. జయరాం గారు వినబడుతుందండి? రాజుగారు, ఓకే ఓకే రాజుగారు, ప్రధానంగా మీ డిమాండ్ ఏదైతే మీరు దేశవ్యాప్తంగా బంద్ చేస్తున్నారో, ముఖ్యంగా మీ డిమాండ్ అంటే ఏమంటారు?
సార్,
ప్రధానమైన డిమాండ్లు ఏమున్నాయి చెప్పండి.
మేము కలిసి ఉంటే దళితులమంతా ఒకటయ్యి రాజ్యాధికారికి దగ్గర కావాలనేది మాకు ఒక కోరిక. మీరు చెప్పినట్టు ఎవరైతే బిలో పావర్టీ ఉన్నారో వాళ్ళకందరికీ న్యాయం చేయాలనేది supremecourt ఉద్దేశం అయితే, మాకు కులగణన చేసి మాదిగలు ఎంతమంది ఉన్నారు, మాలలు ఎంతమంది ఉన్నారు, ఉపకులాలు ఎంతమంది ఉన్నారు, వాటికి సరిపోను రిజర్వేషన్ పంచితే ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఒక వర్గానికే 9 ఇస్తూ ఒక వర్గానికి 6 ఇస్తూ అన్యాయం చేస్తాననేది మా ఉద్యమం సార్.
ఇప్పుడు వారు 30 సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తూ ఉన్నారు. దాదాపుగా వాళ్ళకంటే ఎక్కువగా ఏదైతే ఉన్నాయో ప్రభుత్వ ఫలాలు కానివ్వండి, ప్రభుత్వం ఇచ్చేటువంటి ఉద్యోగ ఫలాలు కానివ్వండి, ప్రభుత్వానికి సంబంధించిన ఏ ఫలాలైనా సరే ఎక్కువగా మాలలే లాభపడుతున్నారు, లాభం పొందుతున్నారు.
సార్
కానీ జనాభా నిష్పత్తి ప్రకారం చూసుకుంటే మాలల కంటే మాదిగలే ఎక్కువ ఉన్నాము, కానీ ఫలాలు మాత్రం మాల కులాలు ఎక్కువ పొందుతున్నాయంటూ కూడా ప్రధానంగా వాళ్ళు ఇన్నాళ్ళ నుంచి పోరాటం చేస్తుంది చెప్పుకొని వస్తున్నటువంటి ప్రధానమైన అంశం. దీన్ని ఏమంటారు?
అయితే సార్ ఇప్పుడు మాలలు ఎక్కువ ఉంటున్నారని మేము అంటున్నాము, మాదిగలు ఎక్కువ ఉన్నారు వాళ్ళు అంటున్నారు కదా. ఇప్పుడు ఏమంటారు అంటే మేము కులగణన చేయండి, ఉపకులాలు ఉడక అన్యాయం కావద్దు, ఉపకులాలు ఉడక వాళ్ళు ఎంత మంది పర్సెంట్ వాళ్ళకే ఇవ్వండి, ఏ ఉపకులాలకు ఇచ్చినట్టు వాళ్ళకి ఇవ్వాలి, వేరే వాళ్ళకు వద్దు. బీకి ఇచ్చినది బీకి ఇవ్వండి, వాళ్ళకే ఇవ్వండి, సికి ఇచ్చేది సికి ఇవ్వండి, డికి ఇచ్చేది డి ఇవ్వండి. అప్పుడు ఎవరి ఫలాలు వాళ్ళకి అందితే బాగుంటుందని మా ఉద్దేశము. వాళ్ళు 30 ఏళ్ళ సుదీర్ఘంగా పోరాటం చేయడం వాస్తవమే. వాళ్ళ హక్కుల గురించి వాళ్ళు పోరాడము మనకిచ్చిన అంబేద్కర్ ఇచ్చిన హక్కు, ఓకే, పోరాడంలో తప్పేం లేదు. కానీ పోరాటంలో ఇతరులకు అన్యాయం చేయొద్దనేదే మా వాదన.
ఇందాక మీరు చెప్పినట్టు ఇది కేవలం బీజేపీ డ్రామానే, బీజేపీ ఆడుతున్నటువంటి విభజన అన్నారు. కాకపోతే ఈ ఉద్యమం దాదాపు 30 ఏళ్ల నుంచి ఉంది. అప్పుడు బీజేపీ అధికారంలో లేదు. కానీ ఇప్పుడు ఈ వర్గీకరణ supremecourt ఇచ్చిన తర్వాత దీంట్లో బీజేపీ యొక్క రాజకీయ మతలబు ఏమైనది అంటారు? దాన్ని విశ్లేషించండి, మీరు ఏమంటారు దాన్ని?
అయితే ఈ ఉద్యమం చేసేటప్పుడు ఇవ్వాలనుకున్నప్పుడు అదేదో supremecourt తోనో కాకుండా ఏదైతే 341 ఆర్టికల్ ప్రకారం ఉందో లోకసభ రాజ్యసభ అమెండ్మెంట్ చేసి ఇస్తే బాగుండేది కదా సార్. ఇదేంటంటే తూతూ మంత్రంగా ఓన్లీ ఈ రాష్ట్రాలకు అప్పచెప్పిందని మేము భావిస్తున్నాము. ఇది ఒక పొలిటికల్ ఎజెండా, ఈ ఓటు బ్యాంక్ ఎజెండా అనేది మా ఉద్దేశం సార్.
ఏ విధంగా రాజకీయ పార్టీలు ఏ విధంగా లాభపడతాయంటారు ఈ తీర్పు వల్ల?
సార్ సార్
ఈ తీర్పు వల్ల రాజకీయ పార్టీలు ఏ విధంగా లాభపడతాయని మీ ఉద్దేశం?
అయితే ఏదైతే దేశంలో లార్జెస్ట్ కమ్యూనిటీ 35 crores ఉన్న మమ్మలను ఎస్సీలను విడదీస్తే కొంతమేర డివైడ్ అవుతుంది కదా. ఆ డివైడ్ అయిన ఓట్లు మేము వర్గీకరణ ఇచ్చినామని చెప్పేసి ఆ ఓటు బ్యాంక్ ని బీజేపీ క్యాచ్ చేయాలని అనుకుంటుందని మా ఉద్దేశం.
ఓకే ఓకే సరే, దేశవ్యాప్తంగా పిలుపునిచ్చారు. బంద్ ప్రభావం పెద్దగా ఉత్తరాది రాష్ట్రాల్లో మాత్రమే పెద్దగా కనబడుతుంది. తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా ఈ బంద్ ప్రభావం అనేది పెద్ద కనబడట్లేదు. ఏమైనది అంటారు? దీనికి ఎక్కడ ఐక్యత లోపించింది అంటారా, లేకపోతే దీని ప్రధాన కారణం ఏమంటారు?
వాస్తవంగా మీరు చెప్పినది కరెక్టే రెహమాన్. ఇక్కడ ఐక్యత లోపించిన మాట వాస్తవము. రెండోది ఏంటంటే నార్త్ లో ఏదైతే మాదిగలు ఎక్కువ ఉన్నారో వాళ్ళే దాన్ని వ్యతిరేకిస్తున్నారు. మాయావతి కానీ, పాస్వాన్ కానీ, లేకపోతే ఇతర నాయకులు అత్వాలే కానీ ఈ యొక్క వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు. అందుకే అక్కడ చాలా పకడ్బందీ జరుగుతుంది. ఇక్కడ మనకెళ్ళి రాష్ట్రాలు అనుకూలంగా ఉన్నాయి. అందుకే ఈ యొక్క ఈ రోజు ఏపీలో మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి ఈ యొక్క ఉద్యమం చేయకుండా నీరు గార్చే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసింది.
అంటే ఈ బంద్కు ఏదైతే ఉన్నాయో భీమ్సేన్ ఆర్మీ అని కానివ్వండి, జై భీమ్ సంఘం అని కానివ్వండి, ఇటు పక్క మాయావతి కూడా సంఘీభావం తెలిపారు. మళ్ళీ ఇటు ఎవరు సంఘీభావం తెలిపారు? మీకు ఇటువంటి జై భీమ్లు ఉన్నటువంటి సంస్థలు ఏమైనా ముందుకు వచ్చాయా ఈ తెలుగు రాష్ట్రాల్లో? ఏమంటారు?
మేము మాట్లాడినాం సార్. వాస్తవంగా బిఎస్పీ సపోర్ట్ చేసింది, అదే విధంగా చంద్రశేఖర్ ఆజాద్ గారు సపోర్ట్ చేశారు. ఏదైతే వర్గీకరణ లేకుండా అందరు కలిసి ఉంటే మంచిదనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి మాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్ మీ టీవీ తరఫున.
ఓకే ఓకే. ఏదైతే ఈ తీర్పుని రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు స్వాగతించారు, దాన్ని మొన్న రేవంత్ రెడ్డి అసెంబ్లీలో కూడా స్వాగతించి ఇక నెక్స్ట్ రాబోయేటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎటువంటి ఉద్యోగాలకు సంబంధించి కాలేజీ ప్రవేశాలకు సంబంధించి కానివ్వండి, అనేక రకమైన అర్హతలు కూడా దాంట్లో పెట్టే విధంగా మేము చూస్తామంటూ కూడా రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇటు చంద్రబాబు మేము ఇదే అంశాన్ని 2004లోనే ఈ వర్గీకరణ మేము పెట్టామని కూడా చెప్పడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒక స్టాండ్ మీద అమలుపరచడానికి ఒక అడుగు ముందుకేసినట్టుగా కనబడుతుంది. మరి మీ మాల మహానాడు సంఘం సంబంధించి ఎవరన్నా కలవటం జరిగిందా? వాళ్ళకి ఏమైనా వినతి అందజేశారా? ఏం చెప్పారు?
అయితే సార్, supremecourt తీర్పు రాగానే వాటిలో ఏముంది ఏం కథ విశ్లేషించకుండానే, మేధావులను కలవకుండానే ఇద్దరు ముఖ్యమంత్రులు మీరు చెప్పినట్ట మేము అనుకూలం అన్నది వాస్తవము. అయితే ఒక అడుగు రేవంత్ రెడ్డి గారు ముందుకేసి అసెంబ్లీలోనే అక్కడ క్రిమిలేయర్ ఉందా లేకపోతే వర్గీకరణ ఏ విధంగా చేయాలనేది లేకుండానే వర్గీకరణ చేస్తా అని బహువాటంగా చెప్పడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
2004లో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు ఈ వర్గీకరణ అనేది అమలు చేశారు. తర్వాత హైకోర్టు కొట్టేసింది. 2004 నాటి పరిస్థితులు ఇప్పుడు 2024 పరిస్థితుల మధ్య వ్యత్యాసం ఏమంటారు? ఎలా చూడాలి?
2004 మీరు చెప్పినట్టు సార్, ఏ బి డి ఈ మూడు కూడా ఫలాలు బి వాళ్ళే తీసుకున్నారు అనేది మా ఉద్దేశం. కాబట్టి ఇప్పుడు అలాంటి జరగకుండా ఏదైతే ఉపకులాలకు కానీ, మాల ఉపకులాలకు కానీ, మాదే ఉపకులాలకు కానీ ఎవరి వాటా వాళ్ళకు ఇవ్వాలంటే వర్గీకరణ చేయాలంటే కులగణన చేసి కంపల్సరీ అందరికి న్యాయం చేయాలా, ఒక్క వర్గానికే కాకుండా అందరికీ సమన్యాయం చేయాలనేది మా ఉద్దేశం సార్.
ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో పర్యటించినప్పుడు మోడీ మందకృష్ణ మాదిగకి ఒక హామీ ఇచ్చారు, భరోసా ఇచ్చారు, దీని గురించి చేస్తామని. అన్న కొద్దిగా అన్న 100 రోజుల్లోనే తీర్పు అనేది దాదాపుగా supremecourt ఇవ్వటం జరిగింది. దీన్ని ఎలా చూసుకోవాలా? వాళ్ళ పోరాటానికి సంబంధించిన ఫలితంగా చూసుకోవాలా, లేకపోతే మోడీ ఇచ్చిన హామీ ప్రకారం జరిగిందనుకోవాలా? ఈ వ్యవస్థల్లో చేతుల్లోనే అనుకోవాలా? ఏమంటారు?
అయితే మోడీ గారు హామీ ఇచ్చారంటున్నారు కదా సార్. మోడీ గారు హామీ ఇస్తే మళ్ళా ఆ తెలంగాణలో మళ్ళా ఈ బీజేపీ ప్రభుత్వం గెలవాలి కదా, కాంగ్రెస్ ఎందుకు గెలిచింది
అప్పటికి అమలు చేయలేదు, భరోసా ఇచ్చి మాత్రం వెళ్ళారు మాదిగలకి.
సార్?
అప్పటికే ఎన్నికల సమయం ప్రచారంలో మాత్రమే చెప్పారు. ఆ తర్వాత ఎన్నికలు వచ్చినాయి, ఇప్పుడు కదా తీర్పు వచ్చింది.
మంచిదే సార్, స్వాగతిస్తున్నాం. తీర్పు ఏదైనా స్వాగతిస్తున్నాము. అట్ సేమ్ టైం అన్యాయంగా ఉంది, 341 ఆర్టికల్ అన్యాయం ఉందని చెప్పేసి మేము వ్యతిరేకిస్తున్నాము.
ఓకే ఓకే.
అప్పట్లో 2004లో చంద్రబాబు ఇదే వర్గీకరణ మీద ముందడుగు వేసి వర్గీకరణ అనేది చేసి చూపించారు. అప్పుడు ఏ విధంగా నష్టపోయారు మాలలు? అప్పుడు ఏమైనా నష్టపోయారా? ఈ వర్గీకరణ వల్ల మాదిగ లాభం పొందారు అంటున్నారు. అప్పుడున్న పరిణామాలను బట్టి వివరించమంటే ఏమంటారు? అప్పుడు నిజంగా నష్టపోయారా మాలలు ఏమన్నా ఆ వర్గీకరణ వల్ల?
అప్పుడు చంద్రబాబు గారు చేసిన వర్గీకరణ వల్ల మాలలు తీవ్రంగా నష్టపోయినట్టు వాస్తవము. ఏదైతే మాకు రావాల్సిన వాటా మాకు ఇచ్చి, మాకున్న డీకున్న వాటా ప్లస్ ఏకున్న వాటా ప్లస్ బీకున్న వాటా ఒక వర్గానికి ఇచ్చి మమ్మలను సమన్వయం చేయకుండా మాలను ఇబ్బంది పెట్టినాడు, మాకు వచ్చే ఫలాలు రాకుండా చేసినాడు అన్నమాట వాస్తవం సార్. అప్పుడు మాకు తీవ్రంగా అన్యాయం చేసినాడు చంద్రబాబు నాయుడు గారు ఆ టైంలో.
ఇప్పుడు దాన్నే ఇప్పుడు supremecourt స్వాగతించింది కదా, ఆ వర్గీకరణ ఇప్పుడు తీర్పుని చేసింది కదా, రాష్ట్రాలకి అధికారం ఇచ్చింది కదా. కాబట్టి అప్పుడు అప్పట్లోనే అమలు చేసినప్పుడు చంద్రబాబు నాయుడు దానికి స్వాగతించినట్టే కదా దీనికి తీర్పుని కూడా.
అప్పుడు చేసిన ఏదైతే వర్గీకరణ ఉందో అది తప్పుగా భావించే supremecourt కొట్టేసింది. కాబట్టి ఇప్పుడు చేసే ఒకవేళ చేయాలనుకుంటే అది రాజ్యాంగబద్ధంగా లేకపోతే సమన్వయం అందరికి చేయాలనేదే మా కోరిక సార్.